Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో నా morning five to eleven వరకు నేను ఏమేమి పనులు చేసుకున్నాను అన్నది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో లైక్ ఇస్తే ఏంటంటే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. అలాగే వీడియో చివరి వరకు చూసి ఒక చిన్న కామెంట్ అయినా చేయండి, లేదంటే ఒక హాయ్ అన్నా పెట్టండి. మీరు కామెంట్ చేయకపోతే మాత్రం ఒక హాయ్ పెడితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రతిసారి అడుగుతాను, ఎవ్వరు కామెంట్ చేయరు. అందుకే ఒక చిన్న కామెంట్ హాయ్ అన్నదన్నా పెట్టండి. మధ్యలో వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు కదండి, ఎందుకంటే విన్నుకి హెల్త్ బాగాలేదనమాట. అది ఏంటన్నది మీకు రాబోయే వీడియోస్లో అయితే చూపిస్తాను. అయితే మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి ఏమైందన్నది. సో రాబోయే వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో అందుకే వీడియోస్ విన్ను ఇంటికాడ ఉంటుంది కాబట్టి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే అవ్వట్లేదు అనమాట. సో మండే నుంచి అయితే స్కూల్కి వెళ్ళిపోద్ది కాబట్టి ఇంకా అప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. ఇంక మార్నింగ్ లేసాను, ఇంక ముందు రోజు అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. గిన్నెలు, స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా తర్వాత చట్నీకి అయితే వేరుశెనగ గుళ్ళు, టమాటో చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇంకో సైడ్ వచ్చేసి హాట్ వాటర్ అయితే పెట్టేశాను. మేము ఒక రొటీన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అదేంటంటే మార్నింగ్ లేవగానే పిల్లలతో సహా మేము కూడా హనీ వాటర్ అయితే తాగుతున్నామండి హాట్ వాటర్లో వేసుకుని. అలాగే ఈవినింగ్ వచ్చేసి మేము అందరం కలిపి వాకింగ్ అయితే వెళ్తున్నాము. పిల్లలు కూడా ఆడుకున్నట్టు ఉంటుంది, మేము కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఒక రొటీన్ అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. అయితే మధ్యలో విన్నోకి అయితే హెల్త్ బాగాలేదని చెప్పేసి మొత్తం రొటీన్ అంతా మాకు చేంజ్ అయిపోయింది. వాకింగ్ క్యాన్సిల్ అయిపోయింది, హాట్ వాటర్, హనీ వాటర్ ఇవన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. సో మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంక ఈ మండే నుంచి విన్ను స్కూల్కి వెళ్ళిపోద్ది కాబట్టి ఇంక అప్పటి నుంచి బయట తిరగడానికి అయితే ఉంటుంది కదా, ఇంక అప్పటి నుంచి అన్నీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో మా అమ్మాయి అయితే ఒక రెండు రోజులు అయితే తాగిందండి హనీ వాటర్ అయితేని. ఇంక తర్వాత అయితే నాకు వద్దు అని చెప్పేసి అన్నదనమాట. నేను మా అబ్బాయికి ఇవ్వడం ఏంటంటే వాడు బద్ధకం అంతా పోతుందండి హనీ వాటర్ తాగిన తర్వాత. ఇంక మార్నింగే లెగిసి ఇంకా నోట్లో వాటర్ వేసుకుని అంటే నోరంతా క్లీన్ చేసుకోమని చెప్పేసి ఇంకా తర్వాత అయితే హనీ వాటర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక విన్నుకి విరాజ్కి ఇచ్చేసి ఇంకా వాళ్ళ డాడీ నేను కూడా మొత్తం నలుగురం కలిపి హనీ వాటర్ అయితే తాగుతున్నాము. అయితే స్టవ్ మీద నేను ఇడ్లీ కూడా పెట్టేశానండి. అయితే నేను ఇంటికాడ నుంచి ఎప్పుడు ఇడ్లీ రవ్వ అయితే తెచ్చుకుంటాను కదా, అదైతే అయిపోయింది అనమాట. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ రవ్వ అయితే కనిపించింది. సరేలే ఇక్కడ ఉంది కదా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చానండి. కాకపోతే మనకి అంత సన్నంగా ఉంటుంది కదా ఇడ్లీ రవ్వ, అలా లేదనమాట. ఇది కొంచెం వర్ర వర్ణోకు ఉంటుంది చూడండి, ఆ టైప్లో అయితే ఉన్నది, కొంచెం లావు లావుగా ఉన్నదనమాట. సో దాని అంత సన్నగా అయితే లేదు. కాకపోతే ఇడ్లీలు బాగానే ఉన్నాయి. మళ్ళీ ఇంటికాడ నుంచి తెచ్చుకుందామా ఇక్కడే తీసుకుందామా అని అనిపిస్తుంది. ఇంటికాడ నుంచి తెచ్చుకోవాలంటే అది ఒక బరువు అయిపోతుందండి, ఐదు కేజీలు అయితే ఉంటుంది కదా. సో చూడాలి. అయితే ఇక్కడ రవ్వ కొంచెం లావుగా ఉందన్నమాట. ఇంకా తీసుకున్నాను, ఎలా ఉంటుంది ఏంటన్నా చూద్దామని చెప్పేసి. సో తీసుకున్నాను కానీ కొంచెం లావు లావుగా అనిపించింది. సో ఇంకా చాలా రోజులు అయింది కదా ఇడ్లీ తినని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇంక ఇడ్లీ అయితే వేసేసానండి ఓ పక్కన. ఇంకో పక్కన వచ్చేసి టమాటో వేరుశనగగుళ్ళు చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇంకా మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంక ఈ లోపల మా అబ్బాయి అయితే లేచాడు కదా, ఇంక వాడైతే ఏదో కట్ చేస్తూ ఉన్నాడు అనమాట ఇక్కడ. ఇంకా తర్వాత చట్నీకి అయితే తాలింపు అయితే పెట్టేశానండి. యాక్చువల్లీ నేను చట్నీకి అంత ఎక్కువ ఏం తాలింపు పెట్టను, మామూలుగానే వేసేసుకుంటాము. కాకపోతే ఈ రోజు ఎందుకో తాలింపు పెట్టాలనిపించింది, ఇంక తాలింపు అయితే పెట్టేశాను. ఇంక ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇడ్లీ కూడా తీయేసి ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేస్తాను. అంటే వేసి ఇవ్వడం కాదు, నేనే తినిపిస్తాను అనమాట. ఇంక వాళ్ళకి ఇచ్చాను అనుకోండి ఇంక చాలా టైం పట్టేస్తుంది. ఇంక పిల్లలిద్దరూ స్నానం అది బ్రష్ చేసి ఇంక స్నానం చేస్తారనమాట. ఇంక డ్రెస్ కూడా వేసేసుకున్నారు. అంటే వే వేసేసుకుంటామంటే వాళ్ళు ఏమి వేసుకోరండి, నేనే వెయ్యాలన్నమాట. ఇంక మా అబ్బాయికి అయితే అలవాటు చేస్తున్నాను, నీ బట్టలు నువ్వే వేసుకోవాలి, సాక్స్లు ఇవన్నీ నువ్వే వేసుకోవాలని చెప్పేసి అంటా ఉన్నాను. సో ఇంక మా అమ్మాయికి కూడా అలాగే అలవాటు చేస్తున్నానండి. ఇంక డైలీ వేయాలంటే కుదరదు కదా. సో ఇంక అందుకే ఇంక వాళ్ళిద్దరిని వేసుకోమన్నాను, వేసేసుకున్నారనమాట డ్రెస్ అయితేనే. ఇంక నేనైతే టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. ఇంక సాక్సులు కూడా ఇంక వాళ్ళకే ఇచ్చేస్తున్నాను వేసుకోమని. ఇంకొంచెం టైం పడుతుంది, అంటే లేట్గా వేసుకుంటున్నారు కానీ ఫాస్ట్గా వేయట్లేదు అనమాట. ఇంకా అలవాటు అవుతుంది, టిఫిన్ తినిపించి లోపల ఇంక వేసుకుంటారని చెప్పేసి ఇంక వేసేస్తున్నారు, ఇచ్చేసాను వాళ్ళకి. ఇంక టిఫిన్ అయితే తినిపించేస్తున్నాను. ఇంక టిఫిన్ తినిపించిన తర్వాత ఇంక స్వెటర్లు అయితే వేస్తున్నాను అనమాట. మార్నింగ్ టైం చలి ఉంటుంది ఇక్కడ, సో అందుకే స్వెటర్లు అయితే వేస్తున్నాను. ఇంకా స్వెటర్లు వేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా బుక్స్ అయితే సర్దుతారనమాట. ఇంకా ఆయన పని వచ్చేసి మార్నింగ్ లేసి బుక్స్ సర్దడము. ఇంకా నా పని వచ్చేసి ఏంటంటే ఇంకా టిఫిన్ చేసి ఇంకా పిల్లలిద్దరిని రెడీ చేయాలన్నమాట. హస్బెండ్కి అయితే ఇంక మార్నింగ్ లేసినన్నే టీ అయితే ఉండాలండి. ఇంక టీ ఇవ్వకుండా నేను ఇలా హనీ వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఒక్కోసారి అయితే దాల్చిన చెక్క, ధనియాలు ఇవన్నీ వేసి మరగబెట్టి అయితే ఇస్తూ ఉంటాను అనమాట. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసిన తర్వాత ఇంకా కాసేపు నేను వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో నుంచి మా హస్బెండ్ వెళ్ళినా పిల్లలు వెళ్ళినా సరే వెంటనే క్లీనింగ్ అయితే ఏది చేయనండి. అంటే ఇల్లు తుడవడం కానీ ఇలాంటివి అయితే ఏమీ చేయను అనమాట. సో ఇంట్లో మనిషి మనకి బయటకు వెళ్ళినప్పుడు అలాంటివి ఏమీ క్లీన్ చేయకూడదు అంటే అండి, వెంటనే కాసేపు గ్యాప్ ఇచ్చి అప్పుడైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలంట. సో అలాగే ఇంక తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లలు వెళ్ళిపోయారు, మా హస్బెండ్ కూడా తిరిగి వచ్చేసారు. ఇంకా అప్పుడైతే స్టార్ట్ చేశాను నేనైతేని. ఫస్ట్ అయితే బెడ్రూమ్లో అయితే పక్కలన్నీ తీయేసానండి, అంటే బెడ్షీట్ ఇవన్నీ దులిపేసి ఇంక ఇలా అయితే సర్దుకున్నాను అనమాట. ఇంకా కిటికీ అయితే ఓపెన్ చేశాను. ఇంకా ఇంట్లో ఉన్న గాలి వేస్ట్ గాలి అంతా పోతుంది బయటకు అని చెప్పేసి విండోస్ అయితే ఓపెన్ చేశానండి. ఇంకా హాల్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట.
అయితే ఈ రోజుతో పని చాలా త్వరగా అయిపోయిందండి. ఇంకా ఇంట్లో అయితే కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. నిన్న డీమార్ట్కి అయితే వెళ్ళాం కదండి, డీమార్ట్ నుంచి కొన్ని సరుకులు అయితే తీసుకుని వచ్చాను. అలాగే టీ గ్లాసులు కూడా తీసుకుని వస్తానని కదా, అంటే టీ కప్స్, సో అవి కూడా తీసుకుని వచ్చారనమాట. అవి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. సరుకులు అయితే ఏమీ చూపించట్లేదు కానీ కప్పులు ఏం తీసుకున్నానో చూపిస్తానండి. ఇంక ఇల్లంతా చక్కబెట్టేసుకున్నాను, మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సామాన్లు అయితే సర్దేశాను అనమాట. ఇంక సర్దిన తర్వాత ఇంక ఇల్లంతా తుడిచేసుకున్నాను. ఇంక తుడిచేసిన తర్వాత ఇంక మార్నింగే ఇంట్లో పనులు స్టార్ట్ చేసే ముందు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసానండి. ఇంకా వేసేసినవి అయితే తీసేసాను అనమాట. ఇంకో ట్రిప్ ఉన్నాయి, ఫుల్ అయ్యాక ఇంకా ఆన్ చేద్దామని చెప్పేసి ఇంకా అందులో వేసి అయితే ఉంచేసాను. మిషన్ అయితే ఆన్ చేయలేదు. ఇంకా పాత బట్టలు అయితే ఉన్నాయంటే పాత బట్టలు అంటే ఉతికిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ గ్రిల్ ఉన్నది చూడండి, ఆ గ్రిల్ మీద అయితే పిల్లల బట్టలు అయితే ఆరేస్తాను. ఎందుకంటే ఈ పైన ఎంతో ప్లేస్ ఉండదన్నమాట బట్టలు ఆరేసుకోవడానికి, చిన్న ప్లేసే ఉంటుంది. ఇంకోటి ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా, సో ఇందులో అయితే ఆరేస్తూ ఉంటాను అనమాట. కింద ఎవరిదో పెళ్ళి అయితే జరుగుతుందన్నమాట, అందుకే టెంట్లు కట్టేసి ఉన్నాయి. ఇంక ఇక్కడైతే వైర్ అయితే కడుతున్నారండి. ఈ వైర్ వచ్చేసి ఏంటంటే మాకు ఇంటర్నెట్ది ఉన్నది కదా, వైఫైది, ఆ వైఫై వైర్ అనమాట. పాత ఇంట్లో నుంచి తీసుకుని వచ్చాం కదా, అది ఈ విధంగా ఇక్కడ యూస్ చేసుకుంటున్నాము. ఉత్తును పోయేదానికి ఎందుకు వదిలేద్దామని చెప్పేసి నేనే తీసుకుని వచ్చేసాను కదా. సో ఇలా బట్టలు ఆరేసుకోవడానికి అయితే పనికొచ్చిందనమాట. అయితే మాకు బట్టలు ఆరేసుకోవడానికి ఏంటంటే ఇది బాగా పైకి ఉంటాయి. ఫస్ట్ ఇలా బట్టలు ఆరేసేసి ఒక చీపురు తీసుకుని ఆ చీపురుతోటి ఆ బట్టలన్నీ ఆ మూలకు గెండుతూ ఉంటాను అనమాట. సో బట్టలు ఆరేసుకోవడానికి అయితే అంత స్పేస్ అయితే లేదండి. ఇంక అందుకే ఎప్పుడు బట్టలు అప్పుడు వేసేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు తక్కువ ఉంటాయి కాబట్టి మనకి ఆరేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ అన్నీ ఇంక ఇలా వేసేస్తున్నాను. కింద అయితే హల్దీ ఫంక్షన్ ఇంకా పెళ్ళి ఇవన్నీ జరుగుతున్నాయండి. నేనైతే హల్దీ ఫంక్షన్ అయితే ఎప్పుడు చూడలేదనమాట డైరెక్ట్ అయితేని. సో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను మార్నింగ్ రొటీన్ అంతా చూపించాను. సో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి జరిగింది ఏంటన్నది ప్రతిదీ నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. అయితే ఇక్కడ నేను బట్టలు అయితే ఆరేసేసానండి. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా తర్వాత టిఫిన్ అయితే తినేస్తున్నాను. అయితే నేను చట్నీ అయితే ఇలా ఎక్కువ వేసుకుంటానండి. ఇడ్లీ ఎంత ఉన్నా సరే నాకు చట్నీ మాత్రం చాలా ఉండాలన్నమాట. నాకు చట్నీ అంటే అంత ఇష్టం, పచ్చళ్ళు అంటేని. సో అలాగా ఇంక ఇడ్లీ మీద అయితే చట్నీ అయితే వేసుకుని తినేసాను. ఇంక మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారు, ఇంక టీ అయితే పెడుతున్నాను. అయితే మొన్న అల్లము తురుముకుని పెట్టుకున్నాను కదండి డీప్ ఫ్రిడ్జ్లోనే ఐస్ క్యూబ్స్ కింద చేసుకుని. సో అవి అయితే రెండు వేసేసాను అనమాట. అది మరుగుతూ ఉన్నది. ఈ లోపల నేను డీమార్ట్లో తీసుకున్న టీ కప్స్ అయితే చూపిస్తాను. అయితే ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. ఇది ఓపెన్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందనమాట. ఈ లోపల మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు. ఆయనకు కూడా ఇంక టీ పెడదామని చెప్పేసి ఇంక చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పాను, కానీ త్వరగా అయితే రాలేదనమాట. చాలా బాగా ప్యాక్ చేసింది. నేనైతే ఒక త్రీ టైప్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి కాఫీ బుక్స్ అనమాట. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇవైతే ఒక టూ అయితే తీసుకున్నామండి, ఇంక నాకు మా హస్బెండ్కి అని చెప్పేసి. తర్వాత ఇవి కప్స్ తీసుకున్నాము, ఇవి టూవే తీసుకున్నాము. ఇవి కూడా కొంచెం డిజైన్ బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో మెయిన్లీ నాకు ఈ కప్స్ అండి, ఈ కప్స్ ఎప్పటి నుంచో చూస్తున్నాను. సో ఈ ఫైనల్గా అయితే ఈ రోజు అయితే తీసేసుకున్నాను. ఇవైతే నాలుగు తీసుకున్నానండి.
సో ఇంకా మా ఇంటికి ఎవరు వచ్చినా సరే సరిపోతాయి అని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. మా ఇంటికి ఎవరు రారులేండి, ఎప్పుడైనా వస్తే అత్తయ్య మామయ్య వాళ్ళు లేకపోతే మా అమ్మ వాళ్ళు వస్తారు తప్ప ఇంకెవరు వస్తారు చెప్పండి. అయితే పెట్టడానికి అయితే ప్లేస్ ఏమీ లేదండి ప్రస్తుతానికి, చూడాలి ఎక్కడికక్కడ ఖాళీ చేసి పెట్టాలన్నమాట. ఇంకా టీ పెట్టేసుకున్నాను. ఇంక మా హస్బెండ్ నేను కలిపి టీ అయితే తాగేసాము. ఇంక మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా చాలా టైం ఉందన్నమాట. ఈరోజు త్వర త్వరగా ఇంట్లో పనులు అయితే అయిపోయినాయి. అయితే వంట చేసే ముందు నేను ఈ ఓవెన్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది ఓవెనా లేకపోతే ఇది ఒక స్టోర్ రూమా అన్నది తెలియదు అనమాట. అంత అలా అయితే అయిపోయింది ఇది. నేను కొంచెం కొంచెం మిగిలినవన్నీ ఇందులో అయితే పెట్టేశానండి, యూజ్ చేయట్లేదు అనమాట. మెయిన్లీ ఇది ఏంటంటే కేక్స్ కట్ట చేస్తుంటే అంత రావట్లేదండి, మాకు సెట్ అవ్వక లేకపోతే దానికి ఏమైనా మార్చాలో ఏంటో మాకు తెలియట్లేదు. కానీ కేక్స్ కట్ట చేస్తుంటే మాడిపోతున్నాయి అనమాట. సో ఏదైనా ఫుడ్ వేడి చేసుకోవడానికి తప్ప ఇంక దేనికి పని చేయట్లేదు. ఇంక ఇది ఒకసారి మొత్తం అంతా క్లీన్ చేద్దాము, అసలు ఆన్ చేసి చాలా రోజులు అయింది కదా, అసలు పని చేస్తుందా లేదని చెప్పేసి ఇంక తీస్తున్నాను. తీసి అందులో ఉన్న ప్లేట్స్ ఇవన్నీ తీసేసి ఇంక క్లీన్ చేసి అప్పుడు పెడదాము. ఇంక ఓవెన్ అంతా ఒకసారి క్లీన్ చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతుందా లేదా అని చూద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో చూసారా ఇందులో ఉన్న ఎంత చెత్త అయితే ఉన్నదో, ఎన్ని కవర్స్ అయితే ఉన్నాయో. సో కొన్ని కొన్ని మిగిలిన అలా ఇందులో పెట్టేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇది ఖాళీగానే ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు అయితే ఒక క్లాత్ తీసుకుని అది కొంచెం తడిపి అలా అయితే తుడిసేస్తున్నానండి. ఏమీ సోపు కట్టి ఏం పెట్టట్లేదు అనమాట లోన. సో ఉత్తునే క్లీన్ చేశాను. ఆ తర్వాత లాన్ పెట్టే ప్లేట్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసాను సబ్బు పెట్టి. ఇంకా అదంతా లోపల సెట్ చేసుకుంటున్నాను. సో ఇంకా బయట డోర్ వచ్చేసి ఏంటంటే కొంచెం స్క్రబ్ పెట్టి ఇలా అయితే పాముతున్నానండి, ఎందుకంటే మనకి నూనె మరకలు కట్ట పడిపోతూ ఉంటాయి కదా చెదిరి. సో అదంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా ఓవెన్ అయితే ఆన్ చేస్తున్నానండి, ఆన్ అయిందనమాట. సో కొన్ని కొన్ని బటన్స్ అయితే పనిచేయట్లేదు, అందుకే అన్ని నొక్కుతున్నాను నేను. ఇంక ఫుడ్ వేడి చేసుకోవడానికి అయితే బాగానే ఉంటుంది అనమాట. ఇంకా కేక్స్ ఇట్లనే చే చూడాలి, నాకు ఇందులో కన్నా మనకి స్టవ్ మీదే బెటర్ అనిపిస్తుంది నాకైతేని. ఎందుకంటే ఇందులోని హీట్ అనేది బాగా ఎక్కువ వచ్చేస్తుందండి. మొన్న ఏం ఏం చేశాను, బన్స్ చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. కాకపోతే పైన కలర్ అంతా బాగానే ఉంది కానీ లోన్ అంతా మాడిపోతా వచ్చిందనమాట. సో నాకు ఇంకా వేస్ట్ అనిపించింది. ఇంకా ఇంకా ఈ ఫుడ్ వేడి చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను అనమాట. సో అదైతే పనిచేస్తుంది, పని చేస్తుందా లేదా అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను, కానీ పనిచేసింది అనమాట. మిక్సీ అయితే పెడతానమాట ఓవెన్ మీద. ఇంక మిక్సీ కూడా ఒకసారి సోప్ పెట్టి మొత్తం అంతా ఇలా స్క్రబ్ చేసుకుని ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకున్నాను. దీనిపైన వచ్చేసి ఇలా ఇలాంటి మసాలా ర్యాక్ అయితే పెడతాను. దాని తర్వాత వచ్చేసి మిక్సీ అయితే పెట్టుకుంటాను అనమాట. సో ఇంక ఫైనల్గా కప్స్ వచ్చేసి ఇక్కడ పెడుతున్నానండి. కప్స్ పెట్టానే కానీ నాకు చాలా టెన్షన్గా ఉంది, ఎందుకంటే పక్కన మసాలా ర్యాక్స్ ఏమైనా తీసినా సరే టప్ మన కింద పడిపోతాయి అనమాట. ప్రస్తుతానికి ప్లేస్ లేదు, సో అందుకే ఇంకా అలా అయితే పెట్టేసానండి ఓవెన్ మీద. సో ఇదండి ఈరోజు వీడియో. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా జరిగిందనమాట. మీకు తర్వాత ఏం జరిగింది, అలాగే హల్దీ ఫంక్షన్ పెళ్ళి అది ఎలా జరిగింది, అది అసలు మన స్టైల్లో ఉండదు కానీ సో ఎలా జరిగింది ఏంటన్నది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.